నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. జనరల్గా మన మొబైల్లో వాట్సప్ అనేది సర్వసాధారణం. బట్ ఆ వాట్సాప్లో కూడా చాలా గ్రూపులు ఉంటాయి. చూసుకున్నట్టయితే ఫ్యామిలీ గ్రూప్ ఉంటుంది, school friends, inter friends, degree friends, BTech friends, అబ్బో చెప్పుకుంటూ పోతే రకరకాల గ్రూప్స్ ఉంటాయి. సో ఈ ప్రతి గ్రూప్ మీద ఇప్పుడు పోలీస్ వాళ్ళు చాలా ఫోకస్డ్గా ఉన్నారు. ఎందుకంటే ఇటీవల కాలంలో క్రైమ్ రేట్ అనేది కూడా చాలా ఎక్కువగా పెరిగింది. అండ్ దాని ఇంపాక్ట్ ఒకరి నుంచి ఒకరి కమ్యూనికేషన్ అవ్వచ్చు, లేకపోతే ఈ వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్ ఇంపాక్ట్ అవ్వచ్చు, what ever it. But ఈ వాట్సాప్ గ్రూపుల మీద మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కాస్త గట్టిగానే ఫోకస్ చేశారంటే తెలుస్తుంది. మరి ఈ ఎంటైర్ స్టోరీ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ శ్రవణ్ గారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఒకప్పుడు గొడవలంటే వేరేలా ఉండేది, కానీ ఈ మధ్యకాలంలో గొడవలు అంటే మాత్రం దానికి నాంది సోషల్ మీడియానే అన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడో ఏదో ఆ కమ్యూనిటీ వాళ్ళకి ఏదో జరిగినటువంటి అన్యాయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిటీ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసాం. ఇవంతా కూడా వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ ద్వారా. సో ఇప్పుడు పోలీస్ వాళ్ళు కంప్లీట్గా దాని మీద ఫోకస్ చేయడం జరిగింది. అంటే వీళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అవ్వటం వల్ల వీటిని ఎంతవరకు అరికట్టొచ్చు, అసలు ఇలాంటిది ఒకటి చేయాలనే ఆలోచన వీళ్ళకి ఎందుకు వచ్చింది?
క్రైమ్ ఇన్వెస్టిగేషన్లో పోలీసులు రకరకాల మెథడ్స్ వాడుతూ ఉంటారు. అది క్రైమ్ జరిగిన తర్వాత ఇదొక విధానం. క్రైమ్ జరగకముందు క్రైమ్ కంట్రోల్ చేయడానికి కానీ, తగ్గించడానికి కానీ, లేదా అసలు జరగకుండా ఉండటానికి కానీ రకరకాలైనటువంటి ప్రికాషన్స్, పాలసీలు, అవేర్నెస్ ప్రోగ్రాలు చేస్తుంటారు. సో జరుగుతున్నటువంటి విధానం ప్రకారం అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎక్కడ మీరు అన్నట్టు ఎక్కడ ఏం క్రైమ్ జరిగినా దాంట్లో కీలకము వాట్సాప్ అవుతుంది. ముఖ్యంగా ఈ అలజడులు, అల్లర్లు అనే విషయంలో తీసుకుంటే జనరల్గా పర్సనల్ క్రైమ్స్ అంటే ఒక భార్యాభర్తల మధ్యలో కానీ, ఇక్కడ మర్డర్ కానీ ఏదైనా జరిగిన విషయంలో ఆ పర్సనల్ కోణం అయితే అక్కడ కూడా వాట్సాప్ కేసులో కీలకం అవుతుంది. అంటే సాక్ష్యాలు సేకరించడం కానీ, అసలు ఆ క్రైమ్ జరిగినప్పుడు వాళ్ళ మధ్య రిలేషన్ ఏం జరిగింది, వాళ్ళు మెసేజ్ చాటింగ్లు ఏం చేసుకున్నారు, వీళ్ళు డిలీట్ చేసినవి రికవర్ చేస్తారు. అలాగే సొసైటీ యూనివర్సల్గా అందరికీ సమాజంలో జరిగేటువంటి అల్లర్లు కానీ వీటి వీటిలో కూడా ఈ వాట్సాప్ అనేది ఒక ప్రముఖ పాత్ర వహిస్తుంది. అందుకనే మీరు మణిపూర్ అల్లరి జరిగినా కానీ ఎక్కడ అల్లరి జరిగినా ఫస్ట్ వాట్సాప్ను బ్యాన్ చేస్తారు. వాట్సాప్ అంటే పనిచేయకుండా చేస్తారు, ఇంటర్నెట్సే అసలు బంద్ చేయకుండా చేస్తారు, దాంట్లో వాట్సాప్ను చేస్తుంటారు.
కమ్యూనికేషన్ కట్ చేస్తారు. ఎస్.
ఇంత వాట్సాప్లో బాగా విస్తృతంగా ఫేక్ ప్రచారం జరుగుతుంది, పుషింగ్ జరుగుతుంది. పుషింగ్ అంటే కావాలని ఏదో ఒక వార్తని ఫేక్ అంటే అబద్ధాన్ని ప్రచారం చేయడము, పుషింగ్ అంటున్నాము జరిగిన సంఘటన ప్రేరేపితం చేయడం కోసం మెసేజ్లు క్రియేట్ చేస్తూ ఉంటారు. అది కమ్యూనిజంగా కానీ, అంటే ఇక్కడ వా మతపరంగా కానీ కులపరంగా కానీ కా ఏదో ఒక సంఘటన కానీ ఇట్లా వార్తలు వండి వా వరుస్తున్నటువంటి విధానం చూస్తూ ఉన్నాం. కాబట్టి పోలీసులు, అందున తెలంగాణ పోలీసులు టెక్నికల్గా ఎంత అప్డేట్, ప్రపంచవ్యాప్తంగా తెలంగాణ పోలీసు ఇన్వెస్టిగేషన్ మీద ఉన్నటువంటి క్రెడిబిలిటీ మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలంగాణ పోలీసులు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రతి వాట్సాప్ గ్రూప్లో మ్యాక్సిమం ముఖ్యంగా గ్రామీణ స్థాయి నుంచి ప్రారంభించారు మిషన్ ఇది.
ఎస్.
ముఖ్యంగా అంటే హైదరాబాద్ లాంటి నగరంలో అంత అంత ఈజీగా అంతగా ప్రాముఖ్యత పనిచేయకుండా ప్రస్తుతానికైతే గ్రామీణ స్థాయిలో ఎక్కడైనా కూడా అదే వినిపిస్తుంది. ఏ పోలీస్ స్టేషన్ ఏ వ్యక్తి ఏ పని మీద వెళ్ళగానే ఫస్ట్ అతన్ని పిలిచి చాలా రెస్పెక్టబుల్గా అన్న మీ మీ ఫోన్ ఒకసారి చూస్తాను తీసుకోవడం, కానిస్టేబుల్స్ ఆ గ్రూప్లో జాయిన్ ఏమేమి గ్రూపులని చూడడం. ఈ రోజుల్లో మనకు తెలుసు ప్రతి పర్సన్కి అలా ఓన్ ఫ్యామిలీ అంటే ఆ కుటుంబ వ్యక్తులు లేదా ఇనిషియల్ వ్యక్తులు లేదా రిలేషన్స్ అత్త మామ ఒక వాళ్ళ పంగ ఏమంటాం మనం కుటుంబం అంటాం, నలుగురు అన్నదమ్ములు అట్లాగా. మీరు అన్నట్టు స్కూలు, అట్లాంటి స్కూల్లో కూడా class wise, section wise, తర్వాత ఇంటరు, డిగ్రీ, పీజీలని, కాలనీ గ్రూపులని, హౌస్ సొసైటీ, అపార్ట్మెంట్, సామాజిక వర్గాల గ్రూపులు, పార్టీ గ్రూపులు, యూత్ గ్రూపులు, ఇట్లా రకరకాల గ్రూపులు, అభిమాన గ్రూపులు, మనకి ఎన్నో గ్రూపులు ఉంటున్నాయి.
class wise, అవును. కొన్ని సామాజిక వర్గాల గ్రూపులు,
సో ఏమేమి గ్రూపులు ఉన్నాయి దాంట్లో మనం ఎక్కడైనా జాయిన్ అవ్వడానికి చూస్తానికి వాళ్ళు ప్రయారిటీ ఇస్తున్నారు.
అవును.
ఇది నేనైతే చాలా స్వాగతిస్తాను ఈ అంశాన్ని. ఎందుకంటే ఈ వాట్సాప్ను బేసిక్గా చేసుకుని చాలా ఫేక్ వార్తలు, చాలా అబద్ధాలు వ్యాప్తి చెందిస్తున్నాయి. ఇది దరి ఈ దరిద్రమైన విధానం అయితే రెండు వేల నాలుగులో ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రి అయిన కానించి మొదలు పెడితే సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తూ దాన్ని నిజమని నమ్మించేటువంటి ప్రక్రియ ప్రారంభించింది వాళ్ళే. అటు నుంచి ఆయన రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రి అయిన తర్వాత ఇంకెక్కువ ఆ సోషల్ ప్లాట్ఫామ్లో ఇటు వాట్సాప్ యూనివర్సిటీ అని అందుకనే పేరు పెట్టాడు దానికి. సో వాట్సాప్ యూనివర్సిటీ కానీ ట్విట్టర్ లాంటి వేదికలు కానీ చేసుకొని అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు మాత్రం ఈ ఈ పోలీసు విధానం వల్ల బాగా దెబ్బతినేది ఎవరంటే నా ఈ భారతీయ జనతా పార్టీ చేసే అసత్య ప్రచారం అయితే ఖచ్చితంగా అరికట్ట అరికట్టబడతాయి. ఇప్పుడు బహుశా వాటి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తుండవచ్చు. ఎందుకంటే కమ్యూనల్ భావాలతోటి అల్లర్లు బాగా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో.
ఎస్,
ప్రతి చిన్న విషయాన్ని, ప్రతి సెన్సిటివ్ విషయాన్ని వాట్సాప్లో ప్రచారం చేసి ఏది జరిగినా జరగకపోయినా దాంట్లో మతాన్ని జోడించేసి ఎక్కడో ఒక ప్రేయుడు ప్రేయసి గొడవ జరిగినా కూడా దాంట్లో కులాన్నో మతాన్ని తీసుకురావడం కానీ, ఏం జరగకున్నా జరిగినట్టు అబద్ధాలను ప్రచారం చేయడం, ఇకపోతే కాస్ట్ వైజ్గా పార్టీల వైజ్గా అసత్యాలు ప్రసారం చేస్తున్నారు.
జరిగిన చెప్తారు.
కాబట్టి పోలీసులు వాళ్ళు ఈ విధంగా తీసుకొని ముందస్తు ప్రికాషన్స్ తీసుకోవడం, పైగా ఒక వ్యక్తి కానీ ఆ గ్రూప్ యొక్క సైకాలజీ అర్థమైపోతుంది, వాళ్ళు ఎలాంటి భావజాలంతో ఉన్నారు అంటే ఇప్పుడు మతం వైపు ఎక్కువ ఆకర్షిస్తున్నారా లేకపోతే సమాజ శ్రేయస్సు గురించి ఆలోచిస్తున్నారా, ఇవన్నీ కూడా ఒక ఐడియా ఉంటుంది.
అవును.
ఇప్పుడు రాబోయే రోజులు ఇప్పుడు ఆల్రెడీ ప్రస్తుతానికైతే వీసా విషయంలో వ్యక్తిగతమైనటువంటి సోషల్ అకౌంట్స్ కూడా పరిశీలిస్తున్నారు అనేది ఒక వార్త. మీరు మనం ఏదైనా వీసా అప్లై చేస్తే, పాస్పోర్ట్ వీసా అప్లై చేస్తే వాళ్ళు మీ పర్సనల్ అకౌంట్ ఏంటి, మీ ఫేస్బుక్ అకౌంట్లో ఎలాంటి పోస్టులు షేర్ చేశావు, ఎలాంటి కామెంట్లు చేశావు, నీ సైకాలజీ ఏంటి, ఇవన్నీ కూడా పరిగణలోకి ఆల్రెడీ తీసుకుంటున్నారు. ఒక క్రైమ్ విషయంలో కూడా వ్యక్తి అరెస్ట్ అయినప్పుడు నేను ఆ నేరం చేయలేదంటే నిజంగా చేశాడా చేయలేడా, అసలు నేను సైకాలజీ ఏంటి అని కూడా వాళ్ళ వాట్సాప్ మెసేజ్లు, వాట్సాప్ సోషల్ ప్లాట్ఫామ్లో ఫేస్బుక్ అకౌంట్స్ కూడా పరిశీలిస్తున్నాయి ఈ రోజుల్లో. సో ఖచ్చితంగా ఇట్లాంటివి ఉంటే మాత్రం ఒక వ్యక్తి యొక్క తీరు, నేర ప్రవర్తన ఎలా ఉంది, మంచివాడా చెడ్డవాడా, లేదా ముందస్తు జరగబోయే క్రైమ్ గురించి ప్రివెంట్ తీసుకోవడం పోలీసులకు చాలా ఈజీ అవుతుంది.
ఓకే. హ్మ్.
ఖచ్చితంగా ఈ పని ఎప్పుడో చేసి ఉండాలని నా ఉద్దేశం.
ఎస్, అంటే మీరన్నట్టు ఇప్పుడున్న క్రైమ్ రేట్ కూడా చాలా ఎక్కువగా ఉందని చెప్పొచ్చు. అంటే మేబీ ఇల్లీగల్ అఫైర్స్ అవ్వచ్చు, లేకపోతే ఆస్తులకు సంబంధించినట్టు. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఒక డెసిషన్ తీసుకుందో ఈ డెసిషన్కి అసలు పీపుల్స్ యాక్సెప్ట్ చేస్తారా సార్ ఫస్ట్?
యాక్చువల్గా మీరు అన్నట్టు క్రైమ్ రేట్ బాగా పెరిగింది.
హ్మ్.
మీరు అన్న దాంట్లో ఈ ఈ క్రైమ్ రేట్లలో ఎక్కువగా ఇల్లీగల్ కాంటాక్ట్ విషయం అయింది. దాంట్లో కూడా ఈ మధ్యకాలం చూస్తూ ఉన్నాం, మేము సైతం అంటూ లేడీస్లు కూడా, అంటే భార్య కావచ్చు, ప్రియురాలే కావచ్చు, వాళ్ళు కూడా వాళ్ళే సుపారీలు ఇచ్చో స్కెచ్ చేసో వాళ్ళే మర్డర్లు చేస్తున్న తీరు కూడా మనం చూస్తూ ఉన్నాం.
హ్మ్. అవును.
చాలా సంఘటన మన బెంగళూరు సంఘటన కాంచి మొదలు పెడితే చాలా సంఘటనలు ఉన్నాయి.
అవును.
అంటే వాళ్ళని కించపరచడం కాదు, క్రైమ్లో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంటుంది.
ఉంటుంది.
నిన్నగాక మనం చూసాం, అమీనాపూర్ హైదరాబాద్ దగ్గర రజిత అనే అమ్మాయి కూడా, అంటే ఇక్కడ మీరు అన్నట్టు అది కూడా కమ్యూనికేషన్ ఈజీ అయింది.
అవును.
గతంలో ఒకరు ఫ్రెండ్స్ మాట్లాడుకోవాలంటే వాళ్ళతో ఇంటికి రావాల్సి ఉత్తరం లెటర్ అనే రాయాలి.
అవును.
అట్లా కాదు, ఇప్పుడు ఫోన్లో వాట్సాప్లో చాటింగ్ చేస్తుంటే మొగడు రాయిలోకి వచ్చేటప్పుడు డిలీట్ చేసేస్తున్నారు. అందుకేందుకు కానీ ఎప్పుడైతే ఆ స్టేజ్ దాటిందో ఈ క్రైమ్ ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు పాత కథ అంతా బయటకు వస్తుంది.
ఇప్పుడు మీరన్నట్టు రజిత టాపిక్ చూసుకుంటే అసలు రజితకి శివకి ఎప్పుడో స్కూల్లోనే కనెక్షన్ కట్ అయిపోయింది. ఎప్పుడైతే వీళ్ళు గెట్ టుగెదర్ పెట్టుకున్నారో వీళ్ళంతా గేదర్ అవ్వటం, మళ్ళీ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ అవ్వటం, ఆ గ్రూప్లోంచి వీళ్ళిద్దరు కాంటాక్ట్స్ ఎక్స్చేంజ్ అవ్వటం.
కాంటాక్ట్ అవ్వడం. ఇక్కడ ఆమె నుండి అసంతృప్తి, ఇక్కడ రజిత అసంతృప్తి ఏంటంటే భర్త ఏదో చిన్నపాటి వ్యాపారం ఏదో చేసుకుంటే వాటర్ ట్యాంక్ డ్రైవర్గా చేసుకుండడం, ఆమె లగ్జరీ లైఫ్ ఆమె ఎక్స్పెక్ట్ చేయడము, సో ఇదంతా భారం అనిపిస్తుంది, కొత్త లైఫ్ని ఎంజాయ్ చేయాలనుకున్నట్టు కూడా ఆమె క్రైమ్ సైకాలజీ అర్థమవుతూ ఉంది.
అవును. అనుకోవటం.
సో ఇదంతా అవ్వడానికి కారణం ఏంటంటే మళ్ళీ వాట్సాప్, వాట్సాప్ అంటే కమ్యూనికేషన్ వ్యవస్థ.
కమ్యూనికేషను.
సో ఇవన్నీ కూడా ఇట్లా జరుగుతూ ఉంది. ఈ కమ్యూనికేషన్ వ్యవస్థలో క్రైమ్ రేటు పెరుగుతుంది, అవకాశాలు పెరుగుతున్నాయి, పోలీసు డిపార్ట్మెంట్ ఇవన్నీ చూస్తూనే ఉంది. ఇవన్నీ కూడా సాక్ష్యానికి పనికొస్తూ ఉన్నాయి.
ఎస్.
గతంలో స్టార్టింగ్లో ఈ వాట్సాప్ కానీ ఇట్లాంటివి కానీ చాటింగ్స్ కానీ సాక్ష్యంగా పరిగణించకపోయేవాళ్ళు.
ఎస్.
కానీ ఇప్పుడు చట్టాలు మారినాయి, చట్టాలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నాయి, ప్రజలు యాక్సెప్ట్, మీరు అన్నట్టు మీరు అడిగిన ప్రశ్నలో ప్రజలు యాక్సెప్ట్ చేస్తారని చేసినా చేయకుండా చట్టం తయారైన తర్వాత చచ్చకుండా అందరూ గౌరవించాల్సిందే.
ఎస్.
ఖచ్చితంగా అందరికీ కూడా తెలిసిపోతుంది. ఒకసారి నేను మనం చెప్తా ఉంటాం, నేను కూడా ఎప్పుడూ చెప్తా ఉంటాను ఏ సీనియర్ క్రైమ్ జర్నలిస్ట్గా, నేరము రెండో రకాలు, ఒకటి crime for gain, crime for satisfaction. అంటే క్రైమ్ ఎప్పుడు ఏ క్రైమ్ జరిగినా గెయిన్ అంటే ఏదో పొందాలి, ఏం పొందాలి అంటే డబ్బు కానీ ఏదో కానీ పొందాలి, అంటే ముఖ్యంగా డబ్బు కోసమే ఎక్కువగా ఉంటుంది, గోల్డ్ డబ్బు ఇట్లాంటివి.
డబ్బు.
తర్వాత క్రైమ్ ఫర్ సాటిస్ఫాక్షన్ అంటే ఒక ఈగో సాటిస్ఫాక్షన్, కోపంతో చేస్తాడు అంటే ఆత్మతృప్తి పడాలి, ఈగోతో చేస్తాడు, అసలు ఈర్ష్యతో చేస్తాడు, ద్వేషంతో చేస్తాడు. అంటే వాడి మీద వాడిని నాశనం చేసి వాడిని చంపు, వాని ఆస్తి కూలగొట్టు, నేను సాటిస్ఫై అవ్వాలి, ఇట్లా అంటే రెండే ఈ రెండు కోణంలో ఇన్వెస్టిగేషన్ ఇస్తే క్రైమ్ ఎట్లా ఇన్వెస్టిగేషన్ ట్రేస్ అవుట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ చూస్తూ ఉంటుంది. ఈవెన్ టెక్నాలజీ ప్రకారం అన్ని వాళ్ళు కూడా మన పాలసీలు మారుస్తున్నారు.
కదలి.
ఈ వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా వాట్సాప్ గ్రూపే కాదు, ప్రతి వ్యక్తి సోషల్ మీడియా అకౌంట్స్ అయినటువంటి ఫేస్బుకే కానీ, ట్విట్టరే కానీ, ఈవెన్ సో యూట్యూబే కానీ, ఇప్పుడు వస్తున్నట్టు ఇన్స్టాగ్రామ్ లాంటి కానీ వాడు ఎలాంటి రీల్స్ చూస్తున్నాడు, వేటికి లైక్ కొడుతున్నాడు, ఏ ఎవరికి కామెంట్ చేస్తున్నాడు, ఇవన్నీ కూడా పరిశీలిస్తే భవిష్యత్తులో కొంచెం కంట్రోల్ అవుతుంది క్రైమ్ అనేది నా ఉద్దేశం.
Thank you sir.
Thank you.